Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు చికెన్ ఫ్రై చేస్తాను. కేజీ చికెన్ తీసుకున్నాను, మంచిగా కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టార్ట్ చేసుకుందాము. మనం ఇందులో ఆయిల్ వేసుకుందాము. మనం ఇందులో పచ్చిమిర్చి వేసుకుందాము. ఆనియన్ కూడా వేసేసుకుందాము. ఒక చిన్న ఆనియన్ తీసుకున్నాను. అంత కరివేపాకు కూడా తీసుకుందాము. కొద్దిగంత కరివేపాకు కూడా తీసుకున్నాను. మనం ఇందులోనే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకుందాము. ఇది కూడా మనకు ఫ్రై అవుతుంది అన్నమాట. దీంతో పాటు మనం కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము. ఇందులో మనం ముక్కలు వేసేసుకుందాము. మనం ఇందులో పైన కారం వేసేసుకుందాము. మనం పైన కారం వేసుకుందాము.
మనం ముక్కలకు కూడా పట్టించుకోవచ్చు, మనం ఇలా కూడా చేసుకోవచ్చు. దీంతో 4 వేసానమాట, చిన్న చెంచా. తర్వాత చూసుకుందాము. కొద్దిగంత సాల్ట్ కూడా వేసుకుందాము. మనం పైన ప్లేట్ పెట్టేసుకుందాము కొద్దిసేపు. మనం రసం చేసుకుంటున్నాము, పెద్ద గిన్నె పెట్టేసుకోవాలి. చిన్నది మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి నేను ఇదే ప్యాన్ చిన్నది పెట్టేసుకున్నాం ప్యాను. బిర్యానీ కూడా వండేసుకున్నాను అనమాట కుండలో. కొన్ని పూరీలు చేసుకున్నాను, 10 గల పూరీలు చేశాను. ఎందుకంటే అన్నీ ఆయిలీ అవుతాయి కదా మనకు. బిర్యానీ కూడా మనం కొంచెం ఆయిల్ వేసుకుంటాం కదా, ఇందులో కూడా మనం కొంచెం ఆయిల్ పడుతుంది కదా. కొన్ని 10 గల పూరీలు చేశాను అనమాట. మనం ఒకసారి చేసుకుందాము. ఇలా మంచిగా మనం కలుపుకుందాము, ఎందుకంటే మనకు ముక్కలకు మంచిగా పడుతుంది. మనం పెద్దగానే పెట్టుకున్నాము. ఇప్పుడు మనం అందులో పుదీనా కూడా పైన వేసుకుందాము.
మనం పుదీనా వేసుకుంటున్నాను. తర్వాత మనము అదే ఇప్పుడు పుదీనా వేసాను. తర్వాత మనము అదే కొత్తిమీర వేసుకుందాము. మనము లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాము. బాగా అనిపిస్తుంది కదా, నోట్లో నీళ్ళు ఊరినట్టు అనిపిస్తుంది. మనకు ఫ్రై చేస్తే మంచిగా అనిపిస్తుంది. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసాం కదా, పుదీనా వేసాం కదా, కొద్ది కొద్దిగా నీళ్ళు ఊరుతున్నాయి అన్నమాట. మనం పైన ప్లేట్ పెట్టేసుకొని సిమ్లో పెట్టుకుందాము. మనం లివర్ కూడా వేసుకుందాము. లివర్ కూడా కడిగి పెట్టాను, ఎందుకంటే మనకు ముందే వేస్తే కరిగిపోతుంది అనమాట. మనకు ఇది సగం ముక్కలన్నీ ఉడికినాయి కదా, ఇది వేసుకుందాము. మనం కొంచెం కారం కూడా వేసుకుందాము, మనకు లివర్కి కూడా మంచిగా పడుతుంది. చికెన్ మసాలా వేసుకుందాము. మనం చికెన్ మసాలా వేసుకుందాము. మనం చూసుకొని వేసుకుందాము. హాఫ్ వేసాను, ఇందులో సగం వేసాను, సగం ఉంచాను. చూసుకున్నాక వేసుకుందాము. ఇప్పుడు పెద్దగా పెట్టేస్తున్నాను, నేను మూత పెట్టట్లేదు మనకి, ఎందుకంటే ఇదంతా రసం గుంజాలి. మూత పెడితే మనకు వాటర్ అనేది వస్తుంది, అందుకే మూత పెట్టట్లేదు. మనం కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టేసుకుందాము. మనం కొత్తిమీర కూడా పైన వేస్తున్నాము.
ఇప్పుడు కొంచెం కొంచెం కలుపుకుందాము మనకు ఇట్లా, ఎందుకంటే మనం ముందు కారం పొడి వేసినప్పుడు కలపలేం కదా, మనకు వేరే ముక్కలకు కూడా పడుతుంది. కింద నుంచి కూడా మనకు కారం తగులుతుంది అన్నమాట, అడుగుకి వెళ్ళిపోతుంది. ఇలా చేసుకుంటే బాగుంటుంది మనకు కర్రీ. మనం రసం ఎక్కువ చేసుకున్న దానికి అది వేరే అనిపిస్తుంది, మనం రసం మొత్తము కొంచెం ఫ్రైలాగా ఉంటే బాగుంటుంది. ముక్కల మందమే ఉండాలి. మనం స్నాక్ లాగా కూడా తినొచ్చు, స్నాక్స్ లాగా కూడా తినొచ్చు అనమాట. కొద్దిగా అంత సాల్ట్ వేస్తున్నాను, మనకు సాల్ట్ తగ్గినట్టు అనిపిస్తుంది. లైట్గా వేసాను 2 చిటికెలంతా. ఇప్పుడు మనం ప్లేట్ పెట్టేసుకుందాము. మనకు రసం కూడా అంతా గుంజుతుంది. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఉంచేసుకొని దించేసుకుందాము. మనం ఒకసారి చూసుకుందాము. మనకు ఫ్రై రెడీ అయిపోయింది. మనం పైన కొరియాండర్ వేసుకుందాము. మనం ముందు వేసుకున్నాం కదా, పైన కూడా వేసుకుందాము. మనకు రెడీ అయిపోయిందండి చికెన్ ఫ్రై. స్టవ్ బంద్ చేసుకుందాం మనము. ఇలా నేను సింపుల్గా ఇలా రెడీ చేసుకున్నానండి చికెన్ ఫ్రై. బిర్యానీ చేసుకున్నాను, కొద్దిగా సింపుల్గా రైతా చేసుకున్నాను, కొన్ని పూరీలు చేసుకున్నాము. ఎందుకంటే అన్ని ఆయిల్ ఫుడ్ అవుతాయని కొన్ని చేసుకున్నాము. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మేము ముందుకుంటానండి.